Hi hello welcome to my channel. Telangana రాష్ట్ర ప్రజలకు సీఎం రేవంత్ రెడ్డి అయితే మళ్ళీ గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ప్రభుత్వం ఎన్నికల హామీలైన ఆరు గ్యారంటీల్లో నాలుగు గ్యారంటీలను ఇప్పటికే అమలు చేసింది. మరో ఒక గ్యారంటీని ప్రారంభించేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైతే అయ్యింది. ఈ పథకాన్ని మార్చి పదకొండవ తారీఖు ప్రారంభించే అవకాశం ఉన్నట్లు సీఎం అయితే తెలిపారు. పేదలకు ఇండ్ల నిర్మాణం కోసం ఇంటి స్థలంతో పాటు ఇంటి స్థలంలో ఇల్లు నిర్మించుకోవడం కోసం ఐదు లక్షల రూపాయలను అయితే ఇస్తుంది. అర్హులైన పేదలకు ఇల్లు నిర్మించే దిశగా ఈ నెల పదకొండున Indiramma indlu scheme లాంచ్ చేయనుంది ప్రభుత్వం. అర్హులైన వారికి ఇంటి నిర్మాణానికి స్థలంతో పాటు ఐదు లక్షలు, స్థలం ఉన్న వారికి ఐదు లక్షలు అందజేయనున్నట్లు తెలిపింది. ఈ ఆరు గ్యారంటీల కోసం ప్రజాపాలన ద్వారా అప్లికేషన్లు తీసుకున్న విషయం తెలిసిందే. ప్రజాపాలనలో Indiramma ఇండ్ల కోసం వచ్చిన దరఖాస్తులను పరిశీలించి ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి ఇంటి స్థలం మరియు ఐదు లక్షలు ఐదు లక్షలు మరియు ఇంటి స్థలం ఉన్నవారికి ఐదు లక్షల రూపాయలు అందించి ఇల్లు నిర్మించుకోవడానికి అవసరమయ్యే ఖర్చులను అందించడానికి ప్రభుత్వం అయితే ముందుకు వచ్చింది. ఈ పథకానికి అర్హులైన వారికి ఇంటి స్థలం ఇవ్వనున్నారు. అలాగే ఆల్రెడీ ఇంటి స్థలం ఉన్నవారికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఇల్లు నిర్మాణం చేసుకునేందుకు ప్రోత్సహిస్తున్నారు. ఇప్పటి వరకు అప్లై చేసుకునే వాళ్ళు ఎంపీడీఓ ఆఫీసులోకి వెళ్ళి మీ రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇచ్చి దరఖాస్తు చేసుకోవాలని అయితే తెలిపారు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends.